చేసుకుంటూ ఉంది. హైడ్రోజన్ ఆటమ్స్ ఒక దాంట్లో ఒకటికి వెళ్ళటం, దాని కారణంగా శక్తి రావటం, అది మండే గోళం లాగా ఉండటం. కొద్ది కాలానికి ఇటువంటి నక్షత్రాలు వాటిలో ఉన్న ఇంధనం అయిపోతే, అంటే హైడ్రోజన్ అయిపోతే, హీలియం లేకపోతే, వాటిలో ఉన్న ఇంధనం అంతా అయిపోయిన కారణంగా ఆ నక్షత్రం అన్నది ఎక్స్పాండ్ అయ్యి ఫైనల్గా పేలిపోవటం జరిగింది. అలా పేలిపోయిన నక్షత్రాల్లో ఉన్న మూలకాలే విశ్వం అంతా కూడా స్ప్రెడ్ అయినాయి. అందుకనే కార్ల్ సేగన్ అనే ఒక గొప్ప సైన్స్ విజ్ఞాన శాస్త్రవేత్త, సైన్స్ ప్రచారకుడు, ఆయన we are all star dust అని అన్నాడు. మీలో నాలో అందరిలో ఉన్న కార్బన్ కానీ ఐరన్ కానీ ఎక్కడో ఏదో నక్షత్రంలో తయారై వచ్చింది. ఆ నక్షత్రం పేలిపోయినప్పుడు విశ్వమంతా అది వెదజల్లిన కారణంగా, అది స్ప్రెడ్ అయిన కారణంగా you will find it everywhere. ప్రతి నక్షత్రంలో జరిగేది ఇదే. అలా నక్షత్రాలు అవి పేలిపోవటాలు. ఈ నక్షత్రం అన్నది is a massive thing. ఒక వస్తువు చాలా పెద్దగా ఉంటే నేను ఇక్కడ నుంచుని గాల్లోకి ఎందుకు ఎగరటం లేదు? ఎందుకు అని అంటే భూమి గురుత్వాకర్షణ శక్తితో నన్ను లాగి పట్టి ఉంచున్నది. మీరు అక్కడే ఎందుకు కూర్చుని ఉన్నారు? ఎందుకనంటే భూమి యొక్క గురుత్వాకర్షణ శక్తి మిమ్మల్ని అంటించుకుని ఉన్నది భూమికి. అలాగే నక్షత్రాలకున్న గురుత్వాకర్షణ శక్తి కారణంగా వాటి చుట్టూ ఉన్న పదార్థం వాటి చుట్టూనే తిరుగుతూ ఉన్నాయి, వెళ్ళిపోలేక. ఒక స్పీడ్లో తిరుగుతున్నాయి కాబట్టి లోపల పడకుండా there is a balance. ఎలా అయితే ఒక దారానికి రాయి కట్టి మీరు తిప్పితే ఎలా తిరుగుతుందో, అలాగే ఒక ఫోర్స్ కారణంగా వెళ్ళిపోలేక వచ్చి కలవలేక ఒక డిస్టెన్స్లో తిరుగుతూ ఉంది. ఇట్లా తిరుగుతున్న మాస్ తన స్టెబిలిటీ కోసం తను పదార్థాన్ని అట్రాక్ట్ చేసుకుంటున్న కొద్దీ ఆ పదార్థం అంతా కూడా లార్జ్ సైజ్గా అయ్యి, for a stable form it needs to be a sphere, గుండ్రంగా తయారైంది. ఆ గుండ్రంగా ఉన్న వాటిల్ని మనం ఏమంటున్నాము? నక్షత్రాల చుట్టూ తిరుగుతున్న వాటిని గ్రహాలు అంటున్నాం. They are the planets. The planets are massive collections of matter which are not big enough to be stars, which are not too small falling into the star, but they are going around the sun. For us, going around the stars elsewhere. ఇది అంతా కూడా పద్నాలుగు వందల యాభై కోట్ల సంవత్సరాల క్రితం జరిగి మొదలై ఉంటుంది అన్నది శాస్త్రవేత్తల అంచనా.